కాంప్రమైజ్ అయిపోదాం. పసిపెట్లం తెలదు, ఇదేమో పసిపెట్లం తెలదు.
భుజం మీదప్పా.
ఈసారి ఎవరి చేతిలో బట్ట లేకుంటే పరకతో పదహారు రేట్లు కొట్టుక.
నూరేట్లు, ఇన్నూరు, మున్నూరు, రెండు వేలు.
నూట యాభై, ఇన్నూట యాభై బాతుకర్రే, మున్నూట యాభై, ఎనిమిది వేల తొమ్మిది వందలు.
దుడ్లా పుల్లా
ఓయల్లా.
అల్లా అశ్మిహ.
సరే బాబు గట్టిగా పట్టుకోండి. అప్పయ్యా గట్టిగా పట్టుకోరా.
నిన్నెవరు పట్టుకుంటారులే,
ఓరి వాకాలెత్తి
తెలియనోడే.
ఏందప్పల్లా?
గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే. అదే నేను పాడుతున్నది నేనా? శకల భజనకి వస్తావా?
చెక్కల పని నాకు కాదురా పుల్లా, బట్ట వచ్చి చెప్పలేదా?
మూడు సీటుకు ఆరు పోట్ల
ఏయ్ అట్లా నా బట్టను పిలుస్తున్నావురా పనికి నా బట్ట పెట్టిని.
మోకాళ్ళ మీద వేసే చక్కల భజన అయినా గురువు.
ఏ అప్పయ్యా సరే వాందే తప్పు నీదే తప్పు, ఒక పని చెప్తా చెయ్యి.
నువ్వు కాదు అముక్క,
ఓకే
సారీ సరే నా బట్ట కూలి ఇస్తాను లేదా? ఇస్తాను లేదా నా బట్ట పెట్టా?
నా సుమో భద్రంగా పెట్టుకోవాలి ఇంకా.
ఏ బాబు సరే ఆడవాళ్ళంతా అక్కడ మొలకొండారు, మగనా బట్టలంతా ఇక్కడ చూ
కా
ఈడాడ సీడిపు చేసింటారు ముందరకు జయ్యా చేపించుకుంటాండవా?
అయ్యి వెనకేస్తాను నైనా.
ఎట్లా అట్లా జరగని
ఏ బాబు సరే ఆడవాళ్ళంతా అక్కడ మొలకొండారు చూడు, మగనా బట్టలంతా ఇక్కడే చూసుకున్నారు.
ఎట్లా పస్తున్నావు?
అయ్యమ్మ కల్లా ఆయమ్మకు ముందుగానే గర్భం ఎక్కువ, ముందర కడుపు.
ఓకే ఓకే
సరే ఇక్కడ చూడకున్నా మగవాళ్ళతో అక్కడ మొలకొమ్మని, ఆడవాళ్ళతో ఇక్కడ మొలకొమ్మని చెప్పు.
చెప్తలేక లక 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 లక. అప్పుల్లా అప్పుల్లా ఏంటంటే చెప్ప.
లక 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 యా పుల్లా యా పుల్లా, మేము నేర్చిన నీ బిత్తిరి మాటలు మాకు రావు నైనా. ఆ సొగుసు మాటలు నువ్వే చెప్పుకో.
కాదురా ఇప్పుడు పరకేట్లే
యా పుల్లా యా పుల్లా మాకు రావు యా పుల్లా.
చూడు, నేను మర్యాదగా చెప్తాను. ఇప్పుడు నేను పరకేట్లు తినే నేను పొగురు. ఓకే కా అవును స్వామి చెప్తాను, ఈసారి చెప్పుకోయిందా?
ఏయ్ చెప్తావా? ఆడోళ్ళు ఇక్కడ మగవాళ్ళు అక్కడ.
నేను వస్తాను కదా దాన్ని చెప్పాక చెప్తా చూడా.
నువ్వు జాయిరా.
నా మగవాళ్ళంతకి దగ్గరికి వచ్చేసి ఇక్కడ చూసుకుని ఆడవాళ్ళు అంతా లేచి వెళ్ళిపోండి అక్కడ.
అక్కడ పోయేది నా బట్ట.
ఏమి రేట్ అంటే చపాతీ
నాకేం తెలిసిన
ఆడోళ్ళు ఇక్కడే మగవాళ్ళు అక్కడే.
ఎక్కడొక్కడక్క గుమ్మనాడి కూర్చోనండి.
అంతే పద్ధతే.
సరే బాబు గట్టిగా ఈసారైనా పట్టుకొని అయ్యమ్మ కాలం చేసేస్తా. కాళ్ళు ఎల్లు వచ్చేసిన అమ్మకి గోవింద నారాయణమంటూ.
నువ్వు నువ్వు నోట్లే కనిపెట్టుకునేవు మేయ్య. ఆడికి పోయి బెడ్డరా బెడ్డరంటే వస్తుంది. కాలేజీ పట్టుకొని పెరికేకుండా సస్తాను నిన్ను పిలిచేకుండా.
అయ్యా నా బట్ట బిడ్డ అదేమన్నా గొడ్డ అట్టలు బికేస్తావే?
ఆ రెడ్డమ్మ మేలు గోర్లతో పెరికేసు
అయ్యా అయ్యమ్మ సీమావు కాదు నైనా ఆడయ్యమ్మా.
లేకుంటే
సర్లే కానీ సూడి పెట్టక ఎంత బాగుందో చూడి.
ఏది బొమ్మలకు తెలగను
ఆడే నా దొరికినా బాబు. అట్లా కాదు, ముందుకు నిన్ను ముద్దుకుంటా చూడి. ఓయమ్మ నా బట్ట. అగ ఆ కన్ను జొర్రా, ఆ ముక్కు జొర్రా, ఆ బగ్గిలి జొర్రా, ఆ బెల్లం చూడు.
కన్నులు ముక్కు బొగ్గులే. ఏయ్ ఏయ్ ఎన్ని తిర్లు బెల్లం చూడు బెల్లం.
ఓహా ఎక్కుతూ ఉంటాను నా బట్ట బిడ్డ. మీ అమ్మ డెలివరీ అంటే మీ అమ్మకి ఎవరు కానప్ చేసింది?
ఎవరు అప్పుడు నాకు
నేనే. ఎన్నోసార్లు లేపి లేపి ముద్దుకుంటా నాయన.
ఇప్పుడేం లేపే పనిలే రా.
ఏయ్ వేస్తా ఊర్లగడ్డలు పగిలిపోతాయి. సరే నాయన వాళ్ళ అమ్మని పిలుస్తా.
గిలే నువ్వు డైరెక్ట్ సచివాలయంలోకి వస్తావా?
పోనీలేబ్బా.
వాడిద్దరిని కొట్టాలి మేడితో నువ్వు చేసే పనులకి. నీ మొగుడు నువ్వు.
సర్లే వాళ్ళ అమ్మని పిలుస్తున్నాయినా.
కొండమ్మా వస్తాను చూడండి అమ్మా, పట్నం పత్తి వర్త. నిజంగా పెట్టిన కన్నులు కూడా ఈ కట్టు కట్టడం దీని మగమ్మ. నేనే ఏమ్మా బేల్దారి పనికి వింటివా? చెవులు కట్టుకుంది అంటే పంచి కొట్టు చింపుకుని కట్టుకుని వచ్చింది చూడు. గ్యాలే దొరదేమో లోపలికింగా పాపం రా బోల్ ఎత్తుతా పైన కాంక్రీట్ ఎత్తువా.
చెవులకే నేను కట్టుకోండి, చెవులకే నేను కట్టు.
గారపనికి పోతాను.
ఈ ముఖాలం రా బాగా కట్టుకోవాలా.
అవును నిజమే.
ఏం బిడ్డ పుట్టింది బాబు?
ఏడే పిసుకో దాడ బిడ్డ లే బిడ్డనే మళ్ళీ చూద్దు మగవాళ్ళకల్లా.
ఎక్కడా? రే నాయన, వార వార శనివారం నాడు ఇంక సంతకాన్ని చెప్పిన మొన్న నా పట్టుక. శ్రావణ మాసం నాడు తొమ్మిది గంటలకు పైన పది గంటల లోపల ఆడపాలకు జన్మించింది బాబు.
ఆహా అవునమ్మా.
నా బిడ్డ ఎంత అందంగా పుట్టిందిరా. అయ్యయ్యో, అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ,
అయ్యో అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్నాయన దొంగ. నాకు తిర్రగ అట్లాంటి పసిబిడ్డలకు నేర్పించేటివి నువ్వే.
మొండనా బట్ట.
పాప మీకు నిద్రేమో వస్తుంది.
రే మొండనా బట్ట బిడ్డ, బిడ్డకు పాలిస్తుంటే ఆనా బట్ట నువ్వు విద్యుద్దాం తొంగు చూసి తొంగు చూసి చూద్దాం.
బ్రో అక్కడ మళ్ళీకో బ్రో, ఏంది బిడ్డలకు పాలు ఇచ్చినప్పుడు కూడా చూస్తారు మీరు.
బిడ్డకు పాలిచ్చేటప్పుడు చూసేది మగవాళ్ళు
ఏంటి పనులు ఏంటి పనులు ఇవే?
జరకక్కడ. అయ్యా మలకొంజావరు అక్కడ మలక.
అయ్యో నీ అమ్మ పెట్టిన దొంగ ఇరవై ఐదు లీటర్లు వస్తాను ఎత్తావు పాలు. వేసి కుమ్మింది కుమ్మింది అని ముంచిన కొంత లేచా. ఇలా ఒకసారి రెండు సార్లు పోతే వాడిని కుట్టి కుమ్ముతాను.
అబ్బా కడుపు నిండా తాగేసింది నాయన.
పాపం ఇంక మిగిలిపోయింది ఏమో ట్రిప్పులకి తగిలిచ్చిపో.
రే నాయన, వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు తొమ్మిది కొమ్మత నా బట్ట కూరాకు తొక్కలా.
ఇంకేమి కుమ్మేసి నువ్వు లోపలికే.
మళ్ళా చూసే చూడు ఆ పిల్లడా చూర్రా.
మీరన్నా తాగుతారండి పని. ఏందప్పా
ఏమరి ఊర్లో పిట్ల వల్ల
అమ్మ సంబల్లి కల్తీ గిన్నె నీకల్లా ఆడ కాదు నువ్వు బిత్తిరే ఉండు
అవునా, ఎముకలు చూస్తాండవా?
ఏం మట్ల వాళ్ళు ముగ్గురుండారా?
టక్క టక్కలా.
ఇప్పుడే బంగారు టోటలు పరండి పెట్టి లాలి పాటలు పాడదాం బాబు.
సరే అలాగేనమ్మా.
అధికారమునకు హిందూ ఏనాయనా ఏమరి ఇక్కడ శబ్దమా?
ఏ నీ కూతురేమ్మా ఈ ఎంత ఈ వయసుకే స్వామి అప్పుడే ఉయ్యాలు ఎక్కుతుంది పైకే.
అవునా? అయ్యో ఒకసారి అంటావు కదా నాయన. అధికారమున గోహిందు అదేనా? అలనాడు కొండమ్మదేవి గర్భమున ఆరు మంది సందున ఒక చిన్న ఆడబాలిక జన్మించిందని పాల్గొనలో ప్రజలు మహాతల్లిని బంగారు టూటీలందు పరండబెట్టి లాలిపాటలు జోలిపాటలు పాడారు. అటు పిమ్మట ఒట్టి అత్తంతో వెళ్ళరాదని వజ్ర వైడూర్యములు, మనుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, పసుపు కుంకుమ ఇచ్చారు. ఇక్కడున్న వారు ప్రతి ఒక్కరు పసుపు కుంకుమ తీసుకొస్తా కోరుకుంటున్నాం. అధికారమున గోహిందు
గోవిందా
రాండి మాడో లేదు.
గోష్ గోష్
అమ్మాయి డవాకే
బాబాయ్.
కన్నమ్మాయి డవాకే
ఆ
ఏడితే నీ కనులా
ఆ
నీలాలు రాలునుగా.
తక్కిట తక్కిట తక్కి తక్కిట తక్కిట
జో జో లాలి ఆ లాలి జో లా
జో జో లాలి లాలమ్మ జో లాలి
జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
ఒక రాత్రి ఒక పగలు అన్నమాను కింద
ఒక రాత్రి ఒక పగలు పండామాను చెట్టు కింద
ఉంటుంటి బ్రతుకాయే ఓ చందా మామయ్య.
అయ్య ఉన్నటువంటి బతుకాయా ఓ చందా మామయ్యా.
జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
నెత్తిన కిరీటం నెలవంక నామమురా
నెత్తిన కిరీటం నిలవంగా నామమురా.
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడకురా.
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడవకు.
ఆ జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
పిన తండ్రి లక్ష్మణుడు అనుదినము నిన్ను తలచి
పిన్న తండ్రి లక్ష్మణుడు అనుదినమో నిన్ను తలసి
మీ తండ్రి రాములకు మీరుండేది తెలియదురా.
మీ తండ్రి రాములకు మీరుండేదే తెలియదురా.
జో జో లాలి ఆ లాలి జో
జో జో లాలి లాలమ్మ జో లాలి.
ఉండేది కారడవి పండింది పరికడవి
ఉండేటి కారడవి నిల్లి పరకడవి
అమ్మాయి ఏడావకుమా
అడువులా పాలైతి అమ్మాయి ఏడవకుమా.
ఆ జో జో లాలి లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
బాబు, ఈ చిన్న బిడ్డను ఏడేడు కడమేరు చేర్చి బ్రాహ్మణ చెంత నామకరణం చేయించు నాయన.
ఆహా, అలాగేనమ్మా.
బంగారు పళ్ళెం ఎత్తుకు మా ఇంట్లో ఇచ్చేయమ్మా.